అందరికీ నమస్తే అండి. మాకు యూట్యూబ్ స్టార్ ఉన్నాడు, ఆయన కేఎస్ ప్రసాద్, ఇంకొకరు ఎవరో కాదు, కేఎస్ ప్రసాద్. ఆయన ఇందాక మాట్లాడుతూ ఏహా టీవీని ఏదో అనుకుంటా, అందులో మాట్లాడుతూ యాంకర్ వైఎన్ఆర్ గారు, జర్నలిస్ట్ వైఎన్ఆర్, నేను క్లియర్గా పేర్లు కూడా మెన్షన్ చేసి చెప్తున్నా, మళ్ళీ మీరు ఇంకొక రకంగా అనుకోవద్దు. మాట్లాడుతూ తెలుగుదేశానికి జనసేన పార్టీ అవసరమా, మాట్లాడితే ఇలా ప్రచారం చేస్తున్నారు, జనసేన తోడుగా వస్తే తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, ఏదో సమ్ వీడియో ఏదేదో మాట్లాడుకోవచ్చు, పిచ్చి పిచ్చి మాట్లాడి. నేనేమంటానంటే అసలు నీకెందుకు చెప్పాలి, నీకేం సంబంధం, నీకేం అవసరం, అది నీకేం అవసరం అయ్యా? అది నాయకుల ఇష్టం, పార్టీ కార్యకర్తలు లేని బాధ, నాయకులకు లేని బాధ అయిపోయింది. ఇంకా అగో ఎన్ని రకాలుగా చిచ్చు పెట్టాలనుకున్నారో అన్ని రకాలుగా ప్రయత్నం చేశారు, అందరూ అయిపోయారు. ఇంకొక నువ్వు ఒక్కడే మిగిలి ఉన్నావు మాకు. ఏదో రకంగా చిచ్చు పెట్టాలి, తెలుగుదేశం నాయకులు ఎలా అంటున్నారో, జనసేన నాయకులు ఎలా అంటున్నారో, ఈ చిచ్చు పెట్టే ప్రయత్నాలు వద్దు. మహా అయితే ఒక్క 2-3 రోజులు అంతే. మీరు 2-3 రోజులు ఉన్న పేరు పోగొట్టుకోవద్దు కేఎస్ ప్రసాద్ గారు. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ప్రతి దాంట్లోని తగుదునమ్మా నేను ఉన్నానని చెప్పేసి మీరు మాట్లాడొద్దు, అది మీకు తగదు. అది 1-2 సందర్భాల్లో చాలాసార్లు చెప్పాం మీకు, మీకెందుకయ్యా, మేము చూసుకుంటాం. అది రాష్ట్ర ప్రయోజనాలకు మాత్రమే పొత్తు, ఇక్కడ వేరే ఉద్దేశాలు ఏవి లేవు ఇక్కడ ఎవరికి కూడా. సో అది మా నాయకుల ఇష్టం. అది నాయకులుగా కార్యకర్తలుగా, నాయకులు బాగానే ఉన్నారు, కార్యకర్తలు మేము బాగానే ఉన్నాం, మధ్యలో మీరెందుకు గుడ్డలు దించేసుకుంటున్నారా? బా మామూలు యాక్టింగ్ కాదు మనది కదా. అందరూ అయిపోయారు, మీరు ఒక్కరు ఉన్నారు అంతే. ఏదో రకంగా చిచ్చు పెట్టాలి కదా. జనసేన పార్టీ దేవుందిలే, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎలా అంటున్నారు, ఈ అప్పాబాయి మాటలు చెప్పమాకండి, చాలా చండాలంగా ఉంటుంది. మేమేం చేయాలి ఎలా చేయాలి అనేది మాకు తెలుసు. మీ సినిమా అయిపోయింది, మీ చాప్టర్ అయిపోయింది, అక్కడితో క్లోజు, దాన్ని అక్కడితో ఆపేస్తే మంచిది. మనం ఇప్పుడు ఎంత గుడ్డలు దించుకున్నా ఉపయోగం ఏమీ లేదు. ఎవరు నమ్మరు, ఇంకో 2 రోజులు అయితే మర్చిపోతారు అందరూ. ఏదైనా ఒక రోజు ఒకసారి మాట్లాడితే ఓకే అనుకోవచ్చు, రెండోసారి మాట్లాడితే తేడాగా ఉందిరా అనుకుంటారు. ప్రతిరోజు మనం అదే మాట్లాడేమనుకో మనకున్న పేరు పోద్ది. సరే, మీకు ఏదో ఒక పేరు ఉంది కదా, దాన్ని నిలబెట్టుకోండి. ప్రతిసారి ఎందుకు ఈ రచ్చ మనకి? దగ్గరకు వచ్చింది ఇంకా మహా అయితే ఓటింగ్ ఎన్నో రోజులు లేదు, ఇంకా 5 రోజులు ఉంటుంది. 5 రోజులు అంతే, 5 రోజులు కరెక్ట్గా. ఈ లోపు మనం అనవసరంగా మాట్లాడితే మనమే చెడ్డ అయిపోతాం. ఆ విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి.